మీ అందరికీ షాలోమ్. నీ ప్రధాన శత్రువు మరణము అను మా Part-1 వీడియోను ఎంపిక చేసుకున్నందుకు మీకు నా ధన్యవాదములు. నా ఛానల్లో ప్రతి వీడియోను సత్యము కొరకే లోతైన మర్మముతో కూడిన మీరెన్నడూ వినని కొత్త సంగతులను వినండి, వివేచించండి, వినిపించండి. సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి, మీకే విధముగాను నష్టం ఉండదు. షేర్ చేయడం మర్చిపోకండి, మరొకరికి ఉపయోగపడును అని నా మనవి. మహాజ్ఞాని అయిన సొలొమోను వలె జ్ఞానులు కండి, 12 మంది అపోస్తులు శిష్యుల వలె మీరు శిష్యులు కండి. సహోదరులుగానే ఉండండి, బోధకులుగా మాత్రము ఉండకండి. టాపిక్లోకి వెళ్తే ప్రసంగి 7వ అధ్యాయం 26వ వాక్యంలో మరణము కంటే ఎక్కువ దుఃఖము కలిగించినది ఒకటి నాకు కనబడింది. అది వలలు వంటిదై ఉరుల వంటి మనసును బంధకముల వంటి చేతులను కలిగిన స్త్రీ. శక్తిమంతుల దృష్టికి మంచివారైన వారు దాన్ని తప్పించుకొందరు, కానీ పాపాత్ములు దాని వలన పట్టబడదురు. మరణమే ఒక దుఃఖము, అంతకంటే దుఃఖము మరొకటి ఉండదు. భూమిపై సంభవించు దుఃఖములు అసలు దుఃఖములే కావు, ఇదే ఆఖరి దుఃఖం. దానికంటే దుఃఖకరమైనది ఇంకొకటి ఉన్నది అనగానే ఇంకా లోతైన విషయం ఏదో ఉన్నదనే భావం కలగక మానదు. జ్ఞాని ఆలోచన ఆ విధముగా ఉండును. మనిషి మరణించిన తర్వాత దుఃఖించుటకు ఇంకేం ఉండును అనే ప్రశ్న వేసుకొనక తప్ప. వలలు వంటిదై ఉరుల వంటి మనస్సు బంధకముల వంటి చేతులు కలిగి ఉన్నది అని జ్ఞాని పోలికలు చెబుతూ ఆ స్త్రీని వర్ణించబడు. స్త్రీ అనగా సంఘము. భూమి మీద ఎలాంటి సంఘమైనా అది స్త్రీయే. ఏ మత సంఘమైనా, ఏ కుల సంఘమైనా, ఏ జాతి సంఘమైనా, ఏ ప్రాంత సంఘమైనా, ఏ దేశ సంఘమైనా, లేక ఏ మత సంఘమైనా, జుడాయిజంలో అనేక సంఘాలు ఉన్నాయి, క్రైస్తవులు అనేక సంఘాలు ఉన్నాయి. అది ఎలాంటి సంఘమైనా కావచ్చు. వారందరూ స్త్రీతోనే పోల్చబడ్డారు. స్త్రీతోనూ వలలు వంటి మనసు, ఉరులు వంటి మనసు, బంధకం వంటి చేతులు. గమనించండి, ఎవరైనా ఈ సంఘాల నుండి రాగలరా? తప్పించుకోగలరా? అది అసాధ్యం. జ్ఞాని దుఃఖపడేది ఈ సంఘాల గురించే. చాలా ప్రమాదమైనది. బుద్ధిమంతుడైతే తప్పించుకోగలుగుతావు. అందుకే మానవ అజ్ఞాన బోధనలు వలన మానవులకు మరణము సంభవించుచున్నది. అసలు మరణం అనేది ఎందుకు సంభవించాలి? ఏం చేశావని? ఏదో లోపక్రియ జరుగుతుంది. మరణము లేకుండా మార్గమే లేదా? మానవులు ఎన్నెన్నో సాధించారు, కానీ మరణమును మాత్రము జయించలేకపోతున్నారు. ఈ మరణం అనేది లేకపోతే ఎంతో బాగుండు అని ప్రతి వారి జీవితంలో కోరుకుంటాం. కానీ ఎంత మేధావులైనా మరణించక తప్పటం లేదు. సృష్టికర్త నరులు మరణించరాదనే ప్రధాన ఉద్దేశము, ఆయన ఆలోచన కూడా అదే.
కీర్తన గ్రంథంలో ఒక మాట మనం చదవగలము. 89వ అధ్యాయం 48వ వాక్యంలో, మరణమును చూడకుండా బ్రతుకు నరుడెవడు? పాతాళం యొక్క వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగలవాడే ఎవడు? మానవుల బోధకుల వలన, మతముల వలన, చీకటి అజ్ఞాన గ్రంథముల వలన ఈ మరణము నుండి తప్పించుకొనుట అసాధ్యం. ఇక్కడ పాతాళం అంటే ఎక్కడో లేదు, మనం నివసించే చీకటి భూమండలమే పాతాళము, నరకము. ఆకాశము నుండి ఆయన భూమిని చూడగా పాతాళంలాగే కనిపిస్తుంది. ఇక్కడే బాధలు, కష్టాలు, కన్నీళ్లు, సుఖ దుఃఖాలు, సంతోషాలు, ఆనందాలు ఇక్కడే ఉన్నవి. ఉండేటటువంటి లోకాలు రెండే రెండు, రెండే రెండు లోకములు ఉన్నవి. ఆ రెండు లోకములు ఒకటి భూలోకము, ఒకటి పరమందు ఉన్నటువంటి లోకము. ఈ భూలోకము చీకటి గల లోకము, పరలోకము వెలుగు మయమైనటువంటి లోకము. ఇక్కడి నుండి, ఈ భూలోకము నుండి తప్పించుకునే మార్గము దొరికితే వెలుగు లోకానికి లేదా పరమునకు చేర్చబడతాం. అక్కడ మరణం అనే ప్రసక్తే ఉండదు. ప్రవక్త ద్వారా పలకబడిన జీవవాక్కు ద్వితీయ ఉపదేశ కాండంలో 32వ అధ్యాయం 39 వాక్యంలో, ఇదిగో నేనే శక్తిమంతుడను, నేను తప్ప వేరొక శక్తిమంతుడు లేడు. మృతి నొందించేవాడును బ్రతికించేవాడును నేనే, గాయపరచువాడును స్వస్థపరచువాడును నేనే, నా చేతిలో నుండి విడిపించేవాడు ఎవ్వడును లేడు. ఏ గాయముతో నరులు బాధపడుతున్నారు? శారీరక గాయంలా కాదే. ప్రతి వాని హృదయము, మనసు, విశ్వాసము గాయముతోనూ పుండ్లతోనూ అది రోగములతోనే ఉన్నవి. దానిని స్వస్థపరచువాడు ఆయనే. అవి కంటికి కనబడని ఇంద్రియములు. మానవ బోధకుని ద్వారా అది అసాధ్యము. ఆశ్రయించవలసింది మానవ బోధకులను, సంఘాలను కాదు, కానీ సృష్టికర్తను మాత్రమే, అతని ఒక్కరిని మాత్రమే ఆశించవలసి ఉన్నది. అతనిని మాత్రమే అడగవలసి ఉన్నది. అతనే ఈ మార్గానికి, ఈ యొక్క మరణం నుంచి తప్పించేవాడు అతనే అని మనము ప్రవక్త చెప్పినటువంటి మాట ద్వారా, జీవపు మాట ద్వారా మనము గమనించగలము. అసలు మరణము అన్నది ఎన్ని రకములు అని ప్రశ్న వేసుకుంటే రెండు రకములుగా ఉన్నవి అని మనం గమనించగలము. ఒకటి మృతి నొందుట, రెండవది మరణమందు నిలిచి ఉండుట. రెండు భాగాల్ని మనం గమనిస్తే, ఒకటవదిగా రక్తమాంసములు కలిగి ఉన్నాడు, కానీ భూ సంబంధ చీకటి అజ్ఞాన బోధ క్రియల వలన సంభవించి కీడు చేతనో, అనారోగ్య సమస్యతోనో, లేక వృద్ధాప్య దశ వలనో తుదకు మృతి నొందుట ఒకటైతే, రెండవది రక్తమాంసములు కలిగి బ్రతికి ఉంటూ ఆయన ఆత్మను, జీవమును, వెలుగును అనుగ్రహించబడక అటువంటి వారు మరణమందు ఉన్నారు. భౌతికముగా బ్రతికే ఉన్నను చనిపోయిన ఉన్న వారితో సమానమగుదురు. సృష్టికర్త మానవ రూప శరీరధారి అయిన బోధకుడు, గురువు అయిన యెషువ అన్నారు. ఈ సందర్భమునే ప్రవక్తల వచనములు మరియు బోధకుడు బోధించింది గమనించగలం. మత్తయి సువార్త 8వ అధ్యాయం 22వ వాక్యమందు యెషువ అతన్ని చూచి, నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్ము అని చెప్పింది.
ఏంటి ఇది సాధ్యమా? చనిపోయిన వ్యక్తి మరో చనిపోయిన వ్యక్తిని ఎలా పాతి పెట్టగలడు అన్నది ప్రశ్న. మృతులు తమ మృతులను పాతి పెట్టుకొనిమ్ము అనగా ఆయన శిష్యుల్లో ఒకరు పర్మిషన్ అడిగారు, నా తండ్రి చనిపోయాడు, పాతి పెట్టడానికి వెళ్ళదని. ఈయనన్నారు, మీ తండ్రి మృతి చెందాడు, అతన్ని పాతి పెట్టడానికి బ్రతికి ఉండి మృతుల వలె ఉన్న నీ బంధువులు పాతి పెట్టుకుంటారు. నీవు జీవముతో ఆత్మతో వెలుగుతో ఉన్నావు కనుక నన్ను వెంబడించు, వాళ్ళు వాళ్ళని పాతి పెట్టుకుంటారు అని ఆయనకి సెలవిచ్చినట్టుగా మనం గమనించగలము. బోధకుని భావం గమనించండి. నీవు నిజముగా ఆత్మ జీవము వెలుగు కలిగి ఉన్నావు మరియు రక్తమాంసముతో బ్రతికి ఉన్నావు కనుక రెండు రకముల జీవములతోనే ఉన్నావు. నీ చుట్టూ ఉన్న జనులు ఒక రకమైన శరీర జీవము మాత్రమే కలిగి ఉన్నారు. అనగా బ్రతికి ఉండి ఆత్మ లేకపోవుట చేత మృతమందు నిలిచి ఉన్నారని భావమును. ప్రవక్త ద్వారా నరులైన ఇశ్రాయేలీలు మేలు కొరకు పంపబడిన మోషే ద్వారా పలకబడినటువంటి జీవవాక్కు సంఖ్యాకాండం 16వ అధ్యాయము 29వ వాక్యంలో మనం గమనించగలము. మనుషులందరికీ వచ్చు మరణము వంటి మరణము మీరు పొందిన ఎడల సమస్త మనుషులకు కలిగినదే వీరికి కలిగిన ఎడల యాహో నన్ను పంపలేదు. నరులకు మానవులకు కూడా మరణము నుండి తప్పించుకునే పరిష్కారము ఆలోచించిన వాడే సృష్టికర్త నిర్ణయం ప్రకారం ప్రవక్త అయిన మోషేను పంపించెను. సాధారణ మానవులకు వచ్చు మరణము మీకు వచ్చిన ఎడల అందరికీ కలిగే మరణమే మీకు కలిగితే శక్తిమంతుడు నన్ను అందుకొరకు పంపలేదు. మీరు ఆత్మ జీవము వెలుగు కలిగి జీవించాలని మరణమందు నిలవకూడదనే నన్ను పంపెను అనే తాత్పర్యం కలిగి ఉన్నది. ప్రవక్త అయిన యెషయా ద్వారా పలికిన జీవవాక్కు యెషయా గ్రంథం 26వ అధ్యాయం 19వ వాక్యము, మృతులైన నీ వారు బ్రతుకుదురు, వారి శవములు సజీవములగును, మంటిలో పడి ఉన్నవారులారా మేల్కొని ఉత్సహించుడి, నీ మంచు ప్రకాశమానమైన మంచు భూమి తనలోని ప్రేతలను సజీవులుగా చేయును. సృష్టికర్త కృప వలన ఎవరికైతే ఆత్మ జీవము వెలుగు అనుగ్రహించబడినదో వారు మృతి చెంది ఆత్మతో పాతి పెట్టబడి వారు సజీవముగానే లేపబడదు అని జీవపు వాగ్దానమై ఉన్నది. లూకా 20వ అధ్యాయము 38వ వాక్యం గమనిస్తే, మృతులు లేతురని మోషే సూచించెను. ఆయన సజీవులకే శక్తిమంతుడు కానీ మృతులకు శక్తిమంతుడు కాదు. ఆయన దృష్టికి అందరూ జీవించుచున్నారని వారికి ఉత్తరం ఇచ్చారు. జీవాధిపతి సృష్టికర్త బోధకుడైన యెషువా సాక్ష్యము ఇదే. ఆత్మ జీవము వెలుగుతో మృతి నుండి పాతి పెట్టబడిన వారికే శక్తిమంతుడు కానీ భౌతికముగా శారీరక జీవము కలిగి బ్రతికి ఉండి మరణమందు నిలుచున్న వారికి శక్తిమంతుడు ఎంత మాత్రము కాదు. అనగా మనమందరము లేక మన చుట్టూ ఉన్న మత శాఖలలో ఉన్న సమాజములలో ఉన్నవారు ఎవరైనా సరే బ్రతికి ఉన్నను మృతులయ్యున్నారు, శవముల వలె ఉన్నారని భావం.
ఒక వ్యక్తి సృష్టికర్త ఆత్మ, జీవము, వెలుగు కలిగి ఉన్నాడా లేదా అని ఎలా కనుగొనగలము? ఒక మనిషి హృదయము, మనసు, విశ్వాసము అనేవి ఏ విధముగా కనబడవో అదే విధముగా సృష్టికర్తచే పంపబడిన ఆత్మ, జీవము, వెలుగు అనినవి మన కన్నులకు కనబడవు. మరి ఎలా కనుగొందము? ఒక వ్యక్తి మోషే అనుసరించిన జీవము గల ధర్మశాస్త్రము, న్యాయ విధులు, కట్టడలు, నియామక కాలములు అనుసరించుచున్నాడంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా జీవము, ఆత్మ, వెలుగు కలిగి ఉన్నాడని అర్థము. అది యూదులు అనుసరించే ధర్మశాస్త్ర విధానము కాకుండా యథార్థమైన ధర్మశాస్త్రం అనుసరించే వారే పరిశుద్ధమైన ఆత్మను కలిగి ఉన్నారని భావము. ప్రస్తుత తరము వారిని గమనించగా వారు యూదులైనను అన్యజనులైన క్రైస్తవులైనను ధర్మశాస్త్రమును గైకొనలేదు, కొట్టివేయబడినదని భావించారు కనుక వారిలో జీవాత్మ లేదని, మరణమందు నిలిచి ఉన్నారని భావమై ఉన్నది. అపోస్తులు పౌలు చెప్పినది ఇదే. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 18వ వాక్యము, వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత శక్తిమంతుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనసునకు కలిగిన వ్యర్థతను అనుసరించి నడుచుకొనుచున్నారు. అంధకార మనస్సు, హృదయ కాఠిన్యము, వారిలో అజ్ఞాన మానవ బోధన ఉంది, లేక హృదయంలో ఆక్రమించి ఉన్నది. కావున వారికి ఆత్మ, జీవము, వెలుగును అనుగ్రహించలేదు, లేక ఆయన నుండి వేరుపరచబడ్డారు. దానికి ఎవరు కారణం? ఎవరికి వారే, వారి మనసే నేర్పింది వ్యర్థమైన దాన్ని అనుసరించడానికి కారణం అయినది. వారి మనసు చెప్పిన విధముగా నడుచుకున్నారు. ఇంతకు వారి మనసులో ఉన్న ఆ వ్యర్థమైనవి ఏమిటి అని మనకు తెలియబడితే వాటిని మన మనసు నుండి తొలగించి ఆయన ఇవ్వబోవు ఆత్మ, జీవము, వెలుగునకు మన హృదయంలో చోటు ఇచ్చిన వారు అవుదాము. ఆ వ్యర్థమైనవి కొన్ని గమనించగా ప్రధానంగా ధర్మశాస్త్రం కొట్టివేయబడినది అనున్నది వ్యర్థమైన ఆలోచన. నీకు జీవము, ఆత్మ కావాలనన్న ధర్మశాస్త్రము అనుసరించి తీరవలసినదే. రద్దు చేయబడినది మనది కాదు, మనము అనుసరించనవసరము లేదు, మేకులు వేసి సిలువపై కొట్టివేయబడినది అని నీ మనసు నిన్ను ప్రేరేపించిన పౌలు చెప్పినది అవగాహన కాక జీవవాకును అపార్థము లేక అనుకూల ఆలోచన కలిగి ఉన్నాము. మరియు యూదుల వలె ధర్మశాస్త్రమును తారుమారు చేసిన, అసలైన వారపు విశ్రాంతి దినము కాకుండా వేరే దినములలో విశ్రాంతి దినమును అనుసరించిన, అనగా తిథులు మారిపోయిన, విశ్రాంతి దినము తేదీలు మారిపోయినా ఆయన జీవమును, ఆత్మను, వెలుగును అనుగ్రహించజాలడు. అబ్రాహాముకి ఇచ్చిన వాగ్దానము ఎటువంటి పరిస్థితులను నీ మీద స్థిరపరచబడలేదని భావము కలిగి ఉన్నది. ఆయన పేరు విషయంలో యెహోవాని యెహోవా అని, యావే అని, యావా అని, జెహోవా అని, మరియు యేసు అని, క్రీస్తు అని, జీసస్ క్రైస్ట్ అని పిలుచుచున్నారు. చదువుకున్న మేధావి బోధకులు అదే నేర్పారు. అసలు పేరును వ్యర్థమైన పేరు వలె ఎవరికి నచ్చిన విధంగా వారు పిలుచుతూ ఉన్నారు. ఆయనకి పేరు పలానాదిగా ఉండాలి అని మానవుల హక్కు లేదు. మానవ మేధావులు నిర్ణయించారు. సాధారణ విశ్వాసి కూడా వంత పాడారు. అసలు పేరు యాహువా అను ఈ మహిమగల పేరును ఏ ప్రాంతం వారైనా, ఏ భాష వారైనా, యూదులైనా, అన్యజనులైనా, లేదా నరులైనా, మానవులైనా, ఏ జాతి వారు అయినా నోరు తిరగకపోయినా ఆ పేరును ఖచ్చితంగా పలికి తీరవలసినదే. ఆయన నామమును వారి నాలుక గాని, పెదవులు గాని, అంగడి గాని కలవకుండా లేక తాకకుండా ఊపిరితో గరిబ నాభి నుండి జిహ్వా ఫలముతో పలకవలసిన నామము అయి ఉన్నది. ఆ విధముగా కాకుండా మన బోధకులు నిర్ణయించిన పేర్లను మన మనసుకు నచ్చిన విధముగా ఎంపిక చేసుకుని మనం ప్రార్థించితే ఆయన ఆత్మను ఎటువంటి పరిస్థితులను అనుగ్రహించాడు. దానికి కారణము ధర్మమును తప్పి అధర్మమును అనుసరించి ఉన్నామని భావము అయి ఉన్నది. అంత మాత్రమే కాదు కానీ మరణమందున్నాము, ఆయన దృష్టిలో మృతులతో సమానము. అబ్రాహాము కాలము వరకు అనగా రమారమి 50 సునాద సంవత్సరములు లేదా 4500 సంవత్సరములు ఆయన పేరేంటో ఇజ్రాయేలీలకు తెలియదు. మోషేలకు ముందు తరము వారు శక్తిమంతుడి నామము లేదా ఎలోహిం అని ప్రార్థించారు. ఆ తర్వాత సీనాయి పర్వతంపై మోషేనకు ఆయన పేరు చెప్పబడింది. శక్తిమంతుడు మరియు యాహ్వా అను నామమును ప్రార్థించిన వారికి ఇస్సాకునకు వాగ్దానం ద్వారా జన్మించిన ఇజ్రాయేలీలో అతి తక్కువ మందిపై ఆ వాగ్దానము స్థిరపరచెను. పరమందుండు తండ్రి ఆత్మ జీవమును వెలుగును పొందిన కొద్దిపాటి ఇజ్రాయేలీలో అబ్రాహాము విశ్వాసము వలన ఆశీర్వదించబడి ఆ కోవకు చెందిన వారే న్యాయాధిపతులు, రాజులు, ప్రవక్తలు. ఆయా కాలములో అతి తక్కువ మంది మాత్రమే జీవము గల జనులైరి. మిగిలిన ఇజ్రాయేలీలో అనేకులు బోధకులను అనుసరించి వ్యర్థమైన దాన్ని అనుసరించడం చేత ఆత్మ జీవము వెలుగు పొందని వారైరి. ధర్మశాస్త్రము ఇచ్చిన నాట నుండి మెస్సియా అభిషిక్తుడు వచ్చే వరకు అనగా 30 సునాద సంవత్సరముల వరకు లేదా 1500 సంవత్సరముల వరకు ధర్మశాస్త్రమును అనుసరించి యాహువా నామమున ప్రార్థించిన వారందరికీ ఆత్మ జీవము వెలుగు అనుగ్రహించడచే వారి మీద ఇస్సాకునకు ఇచ్చిన వాగ్దానము స్థిరపరచబడినది. మిగిలిన వారు ధర్మ విరోధులైరి. సృష్టికర్తయును అభిషిక్తుడును శరీరధారి అయిన మెస్సియా కాలము నుండి నేటి వరకు యాకోబునికి ఇచ్చిన వాగ్దానము ఆయా భాషలు మాట్లాడు అన్యజనుల్లో స్థిరపరచవలసి ఉన్నది. అన్యజనులు మెస్సియా యెషువా ద్వారా ఆయన ఆత్మను అన్యజనులకు అనుగ్రహించడం ద్వారా కొత్తగా జన్మించవలసి ఉన్నది. మరి ఈ 40 సునాద సంవత్సరములలో లేదా 2000 సంవత్సరములలో చరిత్రను విశ్లేషించగా అన్యజనుల మధ్య జరిగిన అధర్మము ఏమిటి అని మనము గమనించగలము. మరో తప్పిదము, దేవుడు, ప్రభువు. దేవుడు అనే టైటిల్ జీవము లేని విగ్రహములకు పెట్టబడిన పేరే దేవుడు లేక లార్డ్, ప్రభు. ఇవన్నీ జీవము లేని మూగ విగ్రహములకు చెందిన పేర్లు లేదా టైటిల్స్. జీవించున్న జీవాధిపతిని పిలుస్తున్నారు. ఆ పేరును జీవాధిపతికి ఆపాదించి ఉన్నారు. అనగా జీవించున్న వ్యక్తిని మృతులైన విగ్రహంలో చేర్చిన వారైపోయిరి. దేవుడా అని పిలిచిన, జీవము లేని వాడా అని పిలిచిన ఒకటే అర్థము, అని ప్రార్థించిన ఒకటే. నిజమైన దేవుడు అన్న, నిజమైన శక్తి లేని వాడా అని నీ పెదవులతో ఉచ్చరించిన, గాడ్, లార్డ్ అని పిలిచిన విగ్రహ సంబంధమైన పేరుతోనే నీవు విచారణ చేసి ఉన్నావు. అది ధర్మ విరోధము. శక్తి లేని విగ్రహము జీవము లేని వంటి వాడు కాడు. ఆయన సర్వశక్తివంతుడు. అటువంటి ఆయనను దేవుడా అని అనుటచే మరణించిన వాడా అనే భావము మనసులో కలిగి ఉన్నాము. కనుకనే మరణమందు ఉండునటువంటి వారు అయితిమి, లేదా భౌతికముగా బ్రతికి ఉన్నను చనిపోయిన వారమే అయితిమి. ఇటువంటి వ్యర్థమైనవి మన హృదయంలో ఆవహించి ఉంటే ఆయన ఆత్మను, జీవమును, వెలుగును ఏ విధముగా అనుగ్రహించగలడు? ఏ విధముగాను అనుగ్రహించజాలడు. యాకోబునకు ఇచ్చిన వాగ్దానమును అన్యజనులమైన మనపై స్థిరపరచజాలడు. ఆయన జీవము గల నామమునకు ప్రతిగా యేసుక్రీస్తు ప్రభువు అని పిలుచుచున్నాము. అన్య దేవతల నామమును విచరించుచున్నాము. ఆయన నిజ నామమును ద్వారా మాత్రమే ఆత్మను అనుగ్రహించడం చేత క్రొత్తగా జన్మించగలము. ఇది చాలా అధర్మము. సరిదిద్దుకొని మారు మనసు చెంది ఆయన నామమును నీ నోటితో నీవు ఒప్పుకుని తీరవలసినదే. ఏలయనగా ఆయన నామమును ఒప్పుకుంటేనే నిత్య జీవమునకు పాత్రులమగుదుము. ప్రవక్త ద్వారా పలకబడిన మాట ఇదే. ద్వితీయ ఉపదేశకాండం 18వ అధ్యాయం 20 వాక్యంలో, అంతేకాదు, ఏ ప్రవక్తయు అహంకారము పూని నేను చెప్పమని తనకు ఆజ్ఞాపించని మాటను నా నామమును చెప్పును, ఇతర దేవతల నామమును చెప్పును, ఆ ప్రవక్తయును చావవలెను. ఆయన అభిషేకించకుండానే, పిలవకుండానే ఇతర దేవతల నామమును బోధించారు. ఇలా అనేకములైన ధర్మ విరుద్ధ కార్యములు జరిగించుచు ఆయన సేవకులమని వారికి వారే బోధకులుగా నిర్ణయం చేసుకుని, వారికి వారే అభిషేకం పొందామని, వారికి వారే అర్థం లేని మహిమలు కనపరచుచు అన్య ఆచార దేవతలు వలె పూనకములు పూని పరిశుద్ధాత్మ వచ్చినదని అబద్ధ ప్రవచనములు చెప్పుచు అధర్మమును నడిపించుచున్నామా అనే ఆలోచన లేకయే అనేకులను అధర్మ మార్గంలో నడిపించుచున్నారు. జీవగ్రంథమందు బోధకుడు చెప్పిన దానికి, మానవులు అనుసరించుచున్న దానికి ఏ మాత్రము పొంతన లేదు అని గమనించదగిన విషయమై ఉన్నది. ఇందువలననే అధర్మము జరుగుతున్నందున ఆత్మను, జీవమును, వెలుగును పొందలేదు. పొందిన వారి వలె భ్రమలో బ్రతుకుతున్నారు. మెస్సియా శరీరధారిగా వచ్చిన సమయంలో శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకీయుల బోధనలు ఎలా ఉండినవో, ఏ విధముగా ఇజ్రాయేళ్ళు మోసపోయి ఉన్నారో అదే విధముగా ఈనాడు ఈ తరము వారిలో కూడా అదే విధానమును అనుసరించుచు ఉన్నారు. ఇందు నిమిత్తమై పేతురు సాక్ష్యము కూడా ఇదే. 1 పేతురు 4వ అధ్యాయము 6వ వాక్యంలో, మృతులు శరీర విషయములో మానవరీత్యా తీర్పు పొందినట్లును, ఆత్మ విషయములో తండ్రిని బట్టి జీవించినట్లును వారికి కూడా సువార్త ప్రకటించబడినది. శుభవర్తమానమును ధర్మమును పరీక్షించి అనుసరించే వారికి ధర్మ విరోధులకును ప్రకటించబడుతూ ఉన్నది ఈ శుభమైనటువంటి వర్తమాన ధర్మశాస్త్ర సందేశ జీవ వాక్యం. ఈ రెండింటిలో ఎవరితో కలిసి ఉండవలెనో, ఎందులో ఉండవలెనో ఎవరికి వారే ఎంపిక చేసుకొనవలసి ఉన్నది. జ్ఞానుల వలె ప్రవర్తించవలసి ఉన్నది. ఆయనకు శిష్యులుగాను సహోదరులుగాను మాత్రమే ఉండవలను గాని బోధకులుగా ఎంత మాత్రము ఉండరాదు. మానవ బోధన వ్యర్థమైనదని భావించి యెషువా నామమున ప్రార్థించిన యెడల సమస్తము బోధించువాడు శాశ్వత బోధకుడు ఆయన ఒకరే కావున ఆయనే నీకు స్వయముగా ఆత్మ రూపమందు నీ గృహమును నిన్ను దర్శించి బోధించి ఉపదేశం చేసి గ్రహింప చేయును. ఆయన ఒకడే బోధకుడు అనున్నది సత్యమును యథార్థమునై ఉన్నది. మీకు నా ధన్యవాదములు. మరిన్ని సంగతులు Part-2లో వినగలరు. మీ అందరకు షాలోమ్, షాలోమ్, షాలోమ్.